నిత్య యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన కొన్ని ఆరోగ్య సూత్రాలు. ప్రతి ఒక్కరూ ఎల్లప్పుడూ యవ్వనంగా ఉండాలని ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో యవ్వనంగా కనిపించాలని వ్యాయామాలు, బ్యూటీ టిప్స్ వంటివి చేస్తూ ఉన్నారు. మనం ఇంట్లోనే కొన్ని నియమాలు పాటించి నిత్యం యవ్వనంగా ఉండవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. రెండు పూటల తినే సమయంలో పచ్చి ఉల్లిగడ్డతో మజ్జిగన్నం తినేవారు ఆరోగ్యంగా ఉంటారు. ఉదయం నిద్ర లేచిన వెంటనే 2 లేదా 1 గ్లాసులో గోరువెచ్చని నీటిని తాగాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేవాలి. నిద్ర లేచిన తర్వాత కనీసం ఒక 15 నిమిషాలు యోగా లేదా వ్యాయామం వంటివి చేయాలి. ప్రతిరోజు ఉదయం పూట ఒక యాపిల్ పండును తినడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. అలాగే ఉదయం పూట స్నానం చేసిన తర్వాత ఒక తులసి ఆకు తినడం వల్ల క్యాన్సర్ వంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే రోజుకి 2-3 లీటర్ల నీటిని తాగాలి. ఉదయం పూట నీళ్ళల్లో నానబెట్టిన ఖర్జూరాలను 2 లేదా 3 తినడం వల్ల శరీరంలో కొవ్వు మొత్తం తగ్గిపోయి ఎముకలు దృఢంగా ఉంటాయి. నాడి వ్యవస్థ బలంగా ఉంటుంది. రక్తాన్ని శుద్ధి చేసి శరీరానికి కావాల్సిన ఐరన్ లభిస్తుంది. రోజుకి ఒక గ్లాసు నిమ్మరసం తాగితే శరీరంలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోయి యవ్వనంగా కనిపిస్తారు. రోజు 2 అరటి పండ్లు తినడం వలన మంచి ఐరన్ లభిస్తుంది. అలాగే ఆహారంలో వెల్లుల్లిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల యవ్వనంగా ఉంటారు. ప్రతిరోజు 2 అంజీర పండ్లను భోజనానికి ముందు తీసుకోవడం వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ పెరుగుతుంది. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలో రాళ్ళు, ఊబకాయం వంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. వారానికి ఒక్కరోజు తప్పకుండా ఉపవాసం చేయాలి. ఉపవాసం సమయంలో నీరు లేదా పండ్లను మాత్రమే తీసుకోవాలి. ఆహారంలో పండ్లు, గింజలు, మొలకెత్తిన విత్తనాలు వంటివి ఉండేలా చూసుకోవాలి.
రాత్రి ఎక్కువసేపు పడుకోకుండా ఉండకూడదు. దీనివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. మానసిక ఒత్తిడికి కాస్త దూరంగా ఉండాలి. వీటన్నిటిని పాటించినట్లయితే నిత్య యవ్వనంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీకు యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.